నమస్కారం. నేను పల్లె రామచందర్ గౌడ్, టిపిసిసి రాష్ట్ర అధికార ప్రతినిధి. నిన్నటి రోజు కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలు ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని కించపరిచే రకంగా ఉంది. ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని కూల్చివేస్తా అనే మాటలు మాట్లాడడం జరిగింది. అది బిల్డర్స్ మరియు పారిశ్రామికవేత్తల సహకారంతో చేస్తా అని మాట్లాడడం జరిగింది. ఆయన మాటలను ఖచ్చితంగా వెనుకకు తీసుకోవాలి, లేకుంటే ఖచ్చితంగా క్రిమినల్ కేసు బుక్ చేసి అతన్ని అరెస్ట్ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము అతనిపై. ఇంతకుముందు ఇరవై రోజుల ముందు కాంగ్రెస్ ప్రభుత్వము మంచి పనులు చేస్తున్నాయి. సుమారుగా దుబ్బాక నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలు సంక్షేమ ఫలాలు, డెవలప్మెంట్ ఫండ్ వచ్చింది. బీఆర్ఎస్ హయాంలో పది సంవత్సరాలు అతను ఎంపీగా, రెండు టర్ములు ఎంపీగా ఉన్న టైంలో కూడా రాలేదు. ఈరోజు వచ్చిందని పొగడ్తలతో ముంచెత్తిన అతనే వ్యక్తి ఈరోజు మాట్లాడడం సమంజసంగా లేదు. ప్రజాస్వామ్యాన్ని కించపరిచే రకంగా ఉంది. కాంగ్రెస్ పార్టీని ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోవడం జరిగింది. దాని సమయంలో నెల రోజుల నుంచే, ఎన్నికైన నెల రోజుల నుంచే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కుమ్మక్కై ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నాలు చేస్తున్నాయి, మాట్లాడుతున్నారు. వాళ్లకు ఆ నైతిక హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు పది పదకొండు సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని పనిని కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేస్తున్నది. సుమారుగా ఇరవై ఒక వేల కోట్ల రూపాయలను రైతులకు రుణమాఫీ చేసి ఇరవై ఆరు వేల కుటుంబాలకు లబ్ధి చేయడం జరిగింది. అదే రకంగా ఫ్రీ రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీగా ఇవ్వడం ద్వారా సుమారుగా యాభై లక్షల కుటుంబాలకు కూడా లబ్ధి చెందడం జరుగుతుంది. అదే రకంగా ఐదు వందల గ్యాస్ ఫ్రీ ఈ రకంగా నలభై లక్షల మందికి లబ్ధి చెందడం, కుటుంబాలకు లబ్ధి చెందడం జరుగుతుంది. మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సు ఇవ్వడం ద్వారా అందరూ సంతోషంగా ఉన్నారు. ఎన్నో సంక్షేమ ఫలాలను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ చేసి నలభై రెండు శాతం తెలంగాణ ప్రాంత వాసులకు అన్నిట్లో రాజకీయంగా, ఉద్యోగ, ఉపాధి, విద్యాపరంగా లబ్ధి చెందే రకంగా కృషి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఈరోజు ఎనభై ఒక లక్షల రేషన్ డీలర్ల రేషన్ లబ్ధిదారులకు అంటే సుమారుగా రెండు కోట్ల నలభై లక్షల మంది కుటుంబాలకు లబ్ధి చేకూరే రకంగా ఉంది సన్న బియ్యం ఇవ్వడం ద్వారా. ఇంతకుముందు పండగలకు చుట్టాలు వస్తేనే తినే రకంగా ఉండే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ సన్న బియ్యం వస్తే వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇన్ని సంక్షేమ ఫలాలను పొందుతూ ఇంకా సంక్షేమ ఫలాలు ఎన్నో రకంగా ముందుంటుంది. సుమారుగా అరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఇంకో అరవై లక్షలు ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నారు. ఇన్ని సంక్షేమ ఫలాలు ఇచ్చుకుంటా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంటే ఓర్వలేక దీన్ని అధికారాన్ని ఈ చేజారిందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ బీ బీజేపీ కుమ్ముక్కై ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే దుబ్బాక మాట్లాడిన దాన్ని వెంటనే క్రిమినల్ కేసు బుక్ చేయాలని సందర్భంగా అతనిపై చేయాలని డిమాండ్ చేస్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు కాదు, భవిష్యత్తులో కూడా పది సంవత్సరాలు ఉంటుంది. ఎందుకంటే మీరు గతంలో బీజేపీ బీఆర్ఎస్ పది సంవత్సరాలు రెండు టర్ముల నుండి కూడా చేయలేని పనిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దాన్ని ఓర్వలేక మీరు మాట్లాడడం పద్ధతి కాదు. ధనబలంతో ఈ రకంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ధనం ఉంటే మీరు ఏమైనా చేసుకోండి. నీ పరిస్థితి ఏంది? నువ్వు ఇరవై సంవత్సరాల ముందు ఒక డ్రైవర్గా వచ్చి ఈరోజు ఈ రకంగా ఉన్నతంగా ఉండడానికి కారణం ఏందో, అది తిరకాసు ఏందో ముఖ్యంగా తెలుసుకోవాలి. గత ప్రభుత్వాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎన్నో కేసులు చేసి వాళ్ళు ఎన్నో రకాలుగా ఎన్నో అక్రమాలు చేసి ఎన్నో అధిక అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అక్రమాలు చేసి సంపాదించిన డబ్బుని ఈరోజు ఖర్చు పెట్టాలని చూస్తున్నారు. దానికి ప్రజాప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడు ప్రజలు తిరగ తిరగబడి మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో శిక్షిస్తారని సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.